Hi friends, welcome back to Parthvis Kitchen. Sankranti పండగ అంటే అందరింట్లో చాలా హడావిడిగా ఉంటుంది కదా. పిండి వంటలు చేస్తారు, హరిదాసులు వస్తారు, మెయిన్గా అరిసెలు కంపల్సరీగా ప్రిపేర్ చేస్తారు. మరి అరిసెలు సాఫ్ట్గా మృదువుగా రావాలంటే నేను చెప్పిన కొలతలతో చేస్తే సాఫ్ట్గా వస్తాయి. మరి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్లోకి టూ కేజీస్ రైస్ని తీసుకోవాలి. ఈ అరిసెలు ప్రిపేర్ చేయడానికి రేషన్ బియ్యం అయితే బాగుంటుంది. నార్మల్ రైస్ అయినా సరే తీసుకోవచ్చు, కానీ రేషన్ బియ్యం తీసుకుంటే అరిసెలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసి త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి వాటర్ వంపేసి మరలా వాటర్ని యాడ్ చేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఒక క్లాత్ పైన వేసుకుని ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. ఎండలో అసలు పెట్టకూడదు. ఈ విధంగా ఆరిన తర్వాత ఈ రైస్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో వేసి, లేకపోతే రైస్ మిల్ కన్నా పంపించి పిండి ఆడించుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని జల్లిట్లో వేసి జల్లించుకోవాలి. తడిపిండి కాబట్టి గమ్మున దిగదు, కాబట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితోటి మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ జల్లించుకోవాలి. లాస్ట్లో అక్కడక్కడ కొంచెం ఉండల కింద ఉంటుంది, అది పక్కన పెట్టేయాలి, పిండిలో కలపకూడదు. పిండి అంతా జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఒక కేజీ బెల్లం తీసుకుని తురుము తీసి వేసుకోవాలి. అలాగే వన్ గ్లాసు షుగర్ని యాడ్ చేసుకుంటే స్వీట్ అనేది బాగుంటుంది. వన్ కేజీ బెల్లానికి టూ కేజీస్ బియ్యం ఆడించి పెట్టుకోవాలి. ఎందుకంటే తడిపిండి మనకి అప్పటికప్పుడు కావాలి అంటే రాదు కాబట్టి ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి టూ కేజీస్ కంపల్సరీగా ఆడించుకోవాలి.
పిండి.
మొత్తం పట్టదు, కొంచెం మిగులుతుంది. ఆ పిండిని ఎండలో పోసుకుని డ్రైగా అయిన తర్వాత రైస్ ఫ్లోర్గా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం తురుములో ఒక హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వన్ కేజీ బెల్లానికి హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. పూర్తిగా కరిగిన తర్వాత ఒకసారి స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న బెల్లం వాటర్ని స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్కి అంటుకున్నది కూడా గెరిటితోటి తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే పాకం త్వరగా వచ్చేస్తుంది, అరిసెలు అనేది సరిగ్గా రావు. మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకం ఉడికించుకుంటే స్లోగా ఉడికి అరిసెలు చాలా సాఫ్ట్గా వస్తాయి. పాకం బాగా ఉడికిన తర్వాత కొంచెం వాటర్లో వేసుకుని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చెక్ చేసుకోవాలి. వాటర్లో వేసింది మెత్తగా కాకుండా బాల్ షేప్లో వస్తే పాకం రెడీ అయిపోయినట్టు. నాకు ఒకసారి రాలేదు, సెకండ్ టైం మళ్ళీ చూసుకున్నట్లయితే చక్కగా బాలుగా వచ్చింది.
ఇదిగోండి, ఈ విధంగా బాల్గా వస్తే మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న గ్లాస్ ఆయిల్ని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా జల్లించుకున్న తడిపిండిని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి పిండిని వేయకూడదు. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకే చోటను వేయకుండా స్ప్రెడ్ చేసుకుంటూ పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ అరిసెలు పిండి కలపటానికి కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. జెంట్స్ అయితే ఈజీగా కలిపేస్తారు కాబట్టి మీకు వీలుంటే జెంట్స్తో కలిపించండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరలా వన్ గ్లాస్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఒకసారి మరలా కలుపుకోవాలి.
ఈ వీడియో
వీడియో క్లిప్లో చూస్తుంటేనే మనకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్, ఎంత స్ట్రెస్తో పిండి కలపాల్సి వస్తుందో. కాబట్టి జెంట్స్ అయితే ఈజీగా కలిపేస్తారు. ఈ విధంగా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరిసెలు వేయటం కోసం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ ఒక ప్యాన్లో వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పిండిని తీసుకుని చిన్న బాల్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాల్ని ఒక కవర్ మీద పెట్టి అరిసెలాగా ఒత్తుకోవాలి. ఈవెన్గా రౌండ్ షేప్లో వచ్చేలాగా ఒత్తుకోవాలి. పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి స్లోగా వేసుకోవాలి. ఒక్కొక్క అరిసె మాత్రమే వేసుకోవాలి. ఇది పూర్తిగా అయిపోయిన తర్వాతే ఇంకో అరిసె వేసుకోవాలి. రెండు ఒకేసారి వేసినట్లయితే రెండు అంటుకుపోతాయి. ఇది ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ అరిసెని వీడియోలో చూపిస్తున్న విధంగా చిల్లుల గెరిటతోటి తీసుకోవాలి. ఈ విధంగా గెరిటి మధ్యలోకి పెట్టి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఆయిల్ని రిలీజ్ చేయాలి. ఇదే విధంగా మొత్తం అరిసెలన్నీ వేసుకోవాలి. ఒక అరిసె పూర్తిగా అయిపోయిన తర్వాతే ఇంకో అరిసె అనేది వేసుకోవాలి. ఒకదాని తర్వాత వెంటనే వేసుకున్నట్లయితే రెండు కలిసిపోతాయి. ఇదే విధంగా మొత్తం అరిసెలన్నీ వేసుకోవాలి. నేను చెప్పిన కొలతలతో మీరు కూడా అరిసెలు ప్రిపేర్ చేసినట్లయితే చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. ఇంకే తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ స్వీట్ ఇది. Thank you.